కడుపులో కోసిన రక్తం అంతా ఎత్తుకుంది.
అట్లా బీరువా తీసుకో, బీరువా ఓపెన్లో ఉంది.
ఇది సార్ కిరణ్.
అంటే గ్లౌజ్ వేసుకొని వచ్చినారు.
గ్లౌజ్ ప్రింట్స్ ఉన్నాయి. నా పేరు భరత్ కుమార్, విద్యానగర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి. మేము 2 రోజుల ముందు ఊరు వెళ్ళాము. పొద్దున ఇంట్లో వచ్చి చూడగానే మొత్తం అన్నీ ఎక్కడొక్కడ పడున్నాయి. బీరువా పగలగొట్టి 10.5 లక్ష క్యాషు, 15 తులాలు బంగారు తీసుకెళ్లారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సారులు వచ్చారు, అట్లే క్లూస్ టీమ్ కూడా వచ్చి చూసుకొని పోయినారు.